ఓకే. భగవద్గీత చదివిన వాళ్ళందరికీ కృష్ణుడు దర్శనం ఇస్తాడా?
దర్శనం యాక్చువల్లీ భగవద్గీత రూపంలో ఆల్రెడీ ఇస్తున్నాడు భగవంతుడు. పుస్తకం మన చేతుల్లో ఉందంటే ఆల్రెడీ భగవంతుడు ఉన్నాడు మన చేతుల్లో. సో భగవంతుడు నామ రూప గుణ లీల అంటే నామం రూపంలో ఉన్నాడు, గుణాలు అంటే ఆయన క్వాలిటీస్ గురించి నేర్చుకుంటాం, క్వాలిటీస్ రూపంలో ఉన్నాడు. రూప అంటే తన రూపం ఎప్పుడైతే మనము టెంపుల్లో చూస్తామో రూపంలో ఉన్నాడు. అండ్ పాస్ట్ టైమ్స్ ఆయన లీలల రూపంలో ఉన్నాడు. సో ఏవి కూడా డిఫరెంట్ కాదు, అన్నీ ఒకటే. ఆయన రూపం కూడా ఒకటే, నామ రూప గుణ లీల అన్నీ ఒకటే.
ఓకే. యాజ్ ఫర్ మీరు భగవద్గీత ఫాలో అవుతున్నారు. అండ్ తర్వాత అంటే మనం నేర్చుకుంటాం. అక్కడి వరకే ఆపేస్తారు ఎవరైనా కూడా. ఇప్పుడు నేనైనా కూడా టైం పంక్చువాలిటీ చూసుకొని మన టైం నేర్చుకున్నాం, ఇది మన వరకే శాశ్వతం అయిపోతుంది. కానీ మీరు ఒక అంటే స్టూడెంట్స్కి నేర్పియాలన్నా కూడా ఆతృత ఉంటుంది నేర్పియాలన్నది. బట్ మీరు టీచింగ్ ఒక బ్లైండ్ స్టూడెంట్స్కి ఎంచుకోవడానికి రీజన్ ఏంటిది?
అది సంజోగం అనుకోండి, భగవంతుడు అరేంజ్ చేసిన ఒక గురువు అండ్ కృష్ణ అరేంజ్ చేసిన ఒక ఇదనుకోండి. నాకు వాళ్ళు పరిచయం అయ్యారు, నేను ఆ స్కూల్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత నేను ఎప్పుడు కూడా అక్కడ వాళ్ళ బాధని, ఆ దుఃఖాన్ని, ఆ సిచ్యువేషన్ని చూసి ఆపేయాలి అని నాకు ఎప్పుడు ఆ సందేహం రాలేదు, ఆ సిచ్యువేషన్ రాలేదు.
ఓకే.
చాలామంది అడుగుతారు, ఎవరైనా కానీ హ్యాపీగా ఉండాలనుకుంటారు, కానీ నువ్వు అన్హ్యాపీ సిచ్యువేషన్లకి మళ్ళీ మళ్ళీ ప్రతి సండే ఎందుకు వెళ్తావు, లేదా వారానికి 2 రోజులైనా వెళ్తూ ఉంటావు, నీకు బాధ అనిపించదా వాళ్ళని చూస్తే? డెఫినెట్లీ బాధ అనిపిస్తుంది. కాకపోతే బాధలో ఉన్న వాళ్ళని బయటికి తీయడమే కదా మన గురువులు మనతో చేసింది. మనం కూడా ఒకప్పుడు అలాంటి సిచ్యువేషన్స్లోనే ఉన్నాం. అంటే వాళ్ళంత సిచ్యువేషన్ కాదు, కానీ మనకు కూడా యాంగ్జైటీస్ అనేవి లైఫ్లో ఉన్నాయి. సో మన యాంగ్జైటీస్ నుంచి మనని గురువులు బయటికి తీసినప్పుడు మనం కూడా ఆ help and support and guidance extend చేయాలి కదా వేరే వాళ్ళ కోసం. సో ఆ ఫీలింగ్ ఉన్నప్పుడు why not?
Okay. అలా తీసుకోవడం జరిగింది.
ఎస్,
అంటే చాలామంది మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు చాలామంది వ్యతిరేకిస్తారు, దానికి సపోర్ట్ చేస్తుంటారు. యాజ్ your family ఎలా సపోర్ట్ చేసింది?
డెఫినెట్లీ మా ఫ్యామిలీ ఎప్పుడు నాతో ఈ సేవలో ఏకీభవించారు. ఎందుకంటే మా గురువు గారి నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత నాకు ఎప్పుడు కూడా ఈ విషయంలో అడ్డు ఎవరు చెప్పలేదు. అండ్ ఆ పిల్లలతోని మా ఫ్యామిలీ కూడా కలిసినప్పుడు ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే అందరికీ కూడా ఒక మంచి బాండ్ అనేది ఏర్పడింది. సో పిల్లలు కూడా మా పేరెంట్స్ గురించి, మా హస్బెండ్ అండ్ పిల్లల గురించి, మా ఫ్యామిలీ మెంబర్స్ గురించి అడుగుతుంటారు. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళ కోసం ఏమేమి చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు. సో that way నాకున్న ఫ్రెండ్స్ అయినా భక్తులైనా నా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో డివోటీ ఫ్రెండ్స్, వాళ్ళందరూ కూడా వాళ్ళ గురించి అడుగుతూ ఉంటారు. సో I think ఈ విషయంలో నేను I'm very fortunate, నాకు ఎటువంటి ఆపోజిషన్ రాలేదు.
రాలేదు. ఓకే. అంటే ఆ బ్లైండ్ పిల్లల్ని చూసినప్పుడు, అంటే ఒక పిల్లగాన్ని చూసినప్పుడు అరే దేవుడు ఇలా ఎందుకు చేశారు, ఎందుకు పుట్టించారు పాపం పిల్లల్ని అని మనకు మనసులో అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. మీరు దాదాపు 80 మెంబర్స్ పిల్లల్ని మీరు చెప్తున్నారు, విద్య బోధిస్తున్నారు. అంతమందిని చూసినప్పుడు అంటే నాకు ఒకటి ఏంటంటే బ్లైండ్ పీపుల్ని బ్లైండే కానీ వాళ్ళ మెమొరీ చాలా బాగుంటుంది. ఎందుకంటే కొంతమంది సింగింగ్ పాటలు బాగా పాడుతుంటారు, అండ్ చదవడం కూడా చాలా బాగా నేర్చుకొని చదువుతుంటారు. వినికిడి చాలా ఈజీగా ఉంటుంది వాళ్ళకు, మనకన్నా కొంచెం మొద్దుబారిపోతారు. అలాంటి పిల్లలకు ఆ దేవుడు ఎందుకు అంత శక్తి ఇస్తాడు?
చూడండి, మీరు ఇందాక అడిగారు ఎందుకు అలా అయి ఉంటుంది అంటే, కర్మణ దైవ నేత్రేణ. ఒకవేళ ఏదైనా జరిగిందంటే దానికి ఎన్నో కారణాలు ఉంటాయి. అది కర్మ ఫిలాసఫీ is very deep. దానిలోకి వెళ్ళే కన్నా మనము వీక్నెసెస్ చూసే కంటే స్ట్రెంగ్స్ చూడాలి, శక్తులను చూడాలి. ఎందుకంటే వాళ్ళలో మీరు అన్నట్టు చాలా శక్తులు ఉంటాయి, మ్యూజికల్ ఎబిలిటీస్ ఉంటాయి, ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఇంట్యూటివ్ కేపబిలిటీస్ ఉంటాయి. మీరు రూమ్లోకి ఎంటర్ అవ్వగానే మీరు అని వాళ్ళకి తెలిసిపోతుంది.
అవును.
వాళ్ళు చూడలేరు కానీ వాళ్ళకి తెలిసిపోతుంది. ఎందుకు అంటే వాళ్ళకి హయ్యర్ సెన్సింగ్ ఎబిలిటీస్ ఉంటాయి. వాళ్ళ నోస్ ఫర్ ఎగ్జాంపుల్, మీరు వేసుకున్న పర్ఫ్యూమ్తో వాళ్ళు తెలిసిపోతుంది వాళ్ళకి.
ఓకే.
అంటే మీరు గంధం పెట్టుకుంటారు, ఇవన్నీ కూడా వాళ్ళకి ఆ స్మెల్తో తెలిసిపోతుంది.
అవును.
మీరు తీసుకొచ్చిన ప్రసాదాన్ని స్మెల్ అది కూడా వాళ్ళకి వచ్చేస్తుంది.
అవును.
సో మీరు వేసిన ఫుట్ స్టెప్స్ దాంతో కూడా వాళ్ళు ఏర్పరచుకుంటారు. సో that way మీరు అన్నట్టు వాళ్ళకి హయ్యర్ ఎబిలిటీస్ కూడా భగవంతుడు ఇస్తాడు. అంటే ఒక సైడ్ ఏదైనా ఒక లోపం ఉన్నా దానికి ఈక్వలెంట్ లేదా దానికంటే హయ్యర్ ఎబిలిటీస్ కూడా భగవంతుడు ఏర్పరచడం అనేది జరుగుతుంది. అంటే ఆవరణాత్మిక శక్తి అంటారు కదా, అది భగవంతుడు ఆ పర్టికులర్ జీవుడికి ఏర్పరిచి ఉంటాడు.
ఇప్పుడు చాలామందికి నార్మల్ పీపుల్ కంటే చాలా నేర్పియవచ్చు. అదే బ్లైండ్ స్టూడెంట్స్కి మీరు ఎలా బోధిస్తున్నారు? అంటే ఎలాంటి టెక్నిక్స్ మీరు వాడుతుంటారు వాళ్ళకు మైండ్లో రీచ్ అయ్యి మంచిగా చదవడానికి?
దీనికి ఒక పద్ధతిని నేను యూజ్ చేస్తానండి. జనరల్గా వాళ్ళకి ఎప్పుడు కూడా కర్మ వల్ల, అంటే జనరల్గా వాళ్ళని నేనేం చేస్తానంటే డిస్కనెక్ట్ చేస్తాను ఫ్రమ్ their current conditioning. వాళ్ళ కండిషనింగ్ ఎలా ఉంటుందంటే, అయితే వాళ్ళు విన్నదాన్ని బట్టి, అంటే నీ కర్మ, లేకపోతే ఇది నీకేదో దేనివల్ల జరిగింది, పాత కర్మల వల్ల జరిగింది, ఏదో నీకు జన్మ నుంచి ఇలా ఉందంటే, ఇలాంటివన్నీ వాళ్ళు చాలా వినుంటారు. సో ఫస్ట్ దాని నుంచి డిస్కనెక్ట్ చేయాలి. అంటే ఏంటి, వాళ్ళకు ఒక గిల్ట్ లోపడి ఉంటుంది. తర్వాత రెండు, వాళ్ళకు ఒక పెయిన్, ఒక డిప్రెషన్. మూడు, వాళ్ళు they are never in a comfort zone. ఎందుకంటే జన్మించినప్పటి నుంచి వాళ్ళకి కనిపించదు. జస్ట్ నేను వాళ్ళ స్థితి ఏంటి అనేది అర్థం చేసుకోవడానికి అప్పుడప్పుడు చీకట్లో నడవడానికి ప్రయత్నించేదాన్ని. అప్పుడు నేను తట్టుకుపడుతుంటే నాకు ఎప్పుడు అనిపించేది, అరే నేను జస్ట్ ఒక 5-6 స్టెప్స్ కూడా నా ఇంట్లో నేను ఎప్పుడు నడిచే ప్లేస్లోనే నేను నడవలేకపోతున్నాను, వాళ్ళు కొత్త ప్లేసెస్లో నడవాలి, అన్ని ప్లేసెస్లో they have to cope up అని నేను చాలా బాధపడేదాన్ని. కానీ ఎప్పుడు కానీ మనం ఏం చేయాలంటే ఉన్న సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయగలగాలి. యాక్సెప్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే లైఫ్లో పాజిటివ్ రెస్పాన్స్ అనేది సిచ్యువేషన్స్కి కల్పించుకోవాలి. కానీ చిన్నపిల్లలకి అది చెప్పడం కష్టం, వాళ్ళు అది చేయడం కూడా చాలా కష్టం. అందుకే నేను ఏం చేస్తానంటే ఫస్ట్ వాళ్ళతోని కూర్చున్నప్పుడు, కొత్తగా ఉన్నప్పుడు జస్ట్ వాళ్ళ మనసులో ఉన్న మాట వాళ్ళు నాకు చెప్పేలాగా చూస్తాను.
ఓకే.
వాళ్ళ బాధలన్నీ చెప్పుకున్నప్పుడు వాళ్ళు ఎలా చూస్తారు నన్ను? ఒక ఫ్రెండ్ లాగా చూస్తారు, ఒక తల్లిలాగా చూస్తారు. సో ఆ బాండ్ ఏర్పడిన తర్వాత నేనేం చేస్తానంటే వాళ్ళకి చక్కటి ప్రసాదం పెట్టడం, వాళ్ళకి మంచి కీర్తనలు భజనలు అవి వినిపించటం. ఎందుకంటే వాళ్ళకు ఉన్న ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మంచి ఎక్స్పీరియన్సెస్ ఇవ్వటం.
ఓకే.
ఎందుకంటే మంచి మ్యూజిక్ విన్నారనుకోండి, మనసులో అది పడిపోతుంది, పీస్ఫుల్ ఉంటుంది, మైండ్లో అది పడిపోతుంది.
పీస్ఫుల్గా ఉంటుంది.
మంచి ప్రసాదం తిన్నారనుకోండి, ఎంతో మంచి అనుభూతి అనేది వస్తుంది. రకరకాల కేక్స్ అని మంచి మంచి ప్రసాదాలు అన్నీ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు they feel good. So ఏమైంది ఇప్పుడు, సేవోన్ముఖేహి జిహ్వాదో అంటారు. అంటే నోట్లో ప్రసాదం పడిన తర్వాత అదే టంగ్తో, నాలుకతోని చాంటింగ్ కూడా మొదలు పెడతారు.
ఓకే.
సో మొదలు పెట్టినప్పుడు ఏం జరిగింది, ప్రాసెస్ ఆఫ్ ప్యూరిఫికేషన్ స్టార్ట్ అయిపోయింది అక్కడ. అంటే ఏంటి, connection with the supreme lord మొదలైపోయింది. సో ఇది ఫస్ట్ ఫ్రెండ్షిప్ చేసుకోవడం, సెకండ్ వచ్చేసి వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్సెస్ ఇవ్వటం, థర్డ్ వచ్చేసి వాళ్ళకి ఎప్పుడు కూడా గిల్ట్ ట్రిప్ అనేది ఇవ్వకూడదు. వాళ్ళకి ఉన్న కండిషన్ నుంచి డిస్కనెక్ట్ చేసి కొత్త ఎక్స్పీరియన్సెస్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే పరం దృష్ట్వా నివర్తతే అంటారు. ఏమైంది ఇప్పుడు, హయ్యర్ ఎక్స్పీరియన్సెస్ వచ్చేసాయి.
అవును.
హయ్యర్ ఎక్స్పీరియన్సెస్ ఏంటి, మంచి ఫ్రెండ్ అండ్ మదర్ని చూస్తారు నాలో, రెండు మంచి ప్రసాదం అన్నీ, మంచి ఎక్స్పీరియన్సెస్ అన్నీ వచ్చాయి, there is no enmity, వాళ్ళ హార్ట్ ఫ్రీ అయిపోయింది. థర్డ్, నేను ఏం చెప్పినా కానీ వాళ్ళు తీసుకునే పొజిషన్లోకి వచ్చేస్తారు, అండర్స్టాండింగ్ వచ్చేస్తారు.
అవును, అండర్స్టాండింగ్ వచ్చేస్తుంది.
అప్పుడు నేనేం చెప్తానంటే వర్తమాన ఆచార్యుల నుంచి విన్నవి కొన్ని విషయాలు చెప్తాను. ఎప్పుడైనా ఒక మలేరియా దోమ కుట్టిందనుకోండి, కాటేసిందనుకోండి, టెస్ట్లో మనకు తెలుస్తుంది నీకు మలేరియా ఉంది అని. తెలియగానే మనం ఏం చేస్తాం, మందు తీసుకొని బాగవుతామా, లేకపోతే నాకు అది ఆ మలేరియా దోమ ఏంటి ఫస్ట్ నాకు అది చెప్పండి, అది చంపాలి అని అనుకుంటామా?
మందు తీసుకుని
మందు తీసుకుంటాం. అదే విధంగా ఒక గుంతలో పడిపోయామనుకోండి, ఎవరైనా వచ్చి చేయిస్తే నేను రాను బయటికి, నువ్వు ఫస్ట్ చెప్పు నేను ఎలా పడ్డాను, నువ్వు తోసావా ఎవరైనా తోసారా అని అంటామా?
బయటికి
బయటకు వస్తాం. సో అదేవిధంగా నేను ఇక్కడికి వచ్చాను ఎందుకంటే మా గురువుగారు నన్ను ఇక్కడికి పంపించారు, మిమ్మల్ని హెల్ప్, సపోర్ట్ అండ్ గైడ్ చేయడానికి. మీరు నాకు సహకరిస్తారా అని అడుగుతాను. అడిగిన తర్వాత ఎస్ మాతాజీ తప్పకుండా సహకరిస్తాము అని అంటారు. సో కర్మ ఫిలాసఫీ లేటర్ నేను వాళ్ళకి చెప్తానేమో, కానీ అది కూడా చాలా లైట్గా. ఎందుకంటే కర్మ గురించి డీప్గా వెళ్ళడంలో మన ఉద్దేశం కాదు, మనం ఉన్న పరిస్థితి నుంచి ఎట్లా అప్లిఫ్ట్ అవుతూ ఒక్కొక్క స్టెప్ పైకి ఎక్కాలి, అది మన గోల్.